నమస్తే అండి, నేను rajak. mahesh బాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మరో కాంట్రవర్సీ అనేది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. ఎవరో మాజీ ప్రొడ్యూసర్ అంట, సింగనమల సింగనమల రమేష్ గారు. సో ఈయన పదిహేను సంవత్సరాల తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి రెండు వేల పదిలో రిలీజ్ అయినటువంటి కలేజా విషయంలో కావచ్చు, అదేవిధంగా రెండు వేల పదిలో రిలీజ్ అయినటువంటి కొమరం పులి విషయంలో కావచ్చు, ఆనాటి ఉన్నటువంటి సందర్భాలని పదిహేను ఏళ్ల తర్వాత ఈరోజు బయట చెప్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైనా ఇష్యూ అప్పుడైతే అప్పుడు చెప్తే కనుక అప్పుడు ఆదుకోవడమో చేయడమో చేస్తూ ఉంటారు. ఎక్కడ దాకా ఎందుకు, ఇటీవల మన పూరి జగన్నాథ్ సినిమాలు కూడా ఫ్లాప్ అయితే, లైగర్ లాంటి సినిమాలు ఫ్లాప్ అయితే ఏం జరిగిందో కూడా మనం చూసాం. అయితే ఆయన కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేయడం జరిగిందనమాట. కొమరం పులి, కలేజా సినిమాలపైన వంద కోట్లు నష్టపోయాను, హీరోలు కనీసం అయ్యో పాపం కూడా అని అనలేదని చెప్పేసి ఆయన వాపోవడం అయితే జరిగింది. అయితే ఈయనకి సంబంధించి ఈయన మీద ఏవో కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయంట ఆ రోజుల్లో, చెక్ బౌన్స్ కేసులో, ఆ కేసులో, ఈ కేసులో, తలమో చాలా కేసులు అయితే వచ్చినాయి. ఆ తర్వాత ఆయన్ని జైల్లో పెట్టినట్టున్నారు. సో ఆ పరిస్థితులు అవన్నీ కూడా తెలిసిందే. మరి మరి ముఖ్యంగా ఫిలిం వర్గాలు ఉన్న ఏవైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా తెలిసిందనమాట ఈయన గారికి సంబంధించి. అయితే ఏంటంటే ఇప్పుడు ఆయన పదిహేను ఏళ్ళ తర్వాత బయటకు వచ్చి మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. పవన్ కళ్యాణ్ గారి సినిమాకి సంబంధించి కావచ్చు, mahesh బాబు గారి సినిమాకి సంబంధించి కావచ్చు. అయితే దీనికి సంబంధించి బండ్ల గణేష్ గారు గారు కూడా రియాక్ట్ అయ్యారు. సో సింగనమల రమేష్ గారు, మీరు సరిగ్గా సినిమాలను ప్లాన్ చేసుకోకపోవడం మీ తప్పు. మీకోసం పవన్ కళ్యాణ్ గారు మూడు సంవత్సరాల పాటు ఏ చిత్రం చేయకుండా కొన్ని వందల కాల్ షీట్లు వేస్ట్ చేసుకున్నారు. ప్రత్యక్ష సాక్షిని నేను, దయచేసి ఈ విషయాన్ని రాద్ధాంతం చేసుకోకండి, ఇది కరెక్ట్ కాదంటూ ఆయనకు హితవు పలికే ప్రయత్నం అయితే చేశారనమాట. చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇంత అయితే అంత చేస్తుంది అనమాట మన మీడియా కావచ్చు, ఒక వర్గపు సెక్షన్ కావచ్చు. మరి ముఖ్యంగా స్నాక్స్ మీడియా ఏదైతే ఉందో, ఈ స్నాక్స్ బాబు ఎక్కడైతే ఉంటాడో అక్కడ అన్ని మ్యాక్సిమం కాంట్రవర్సీ క్వశ్చన్లే నడుస్తూ ఉంటాయి అనమాట. ఈ Cinema ఎప్పుడు వచ్చింది, ఆ సినిమాల కథ ఏంటని చూసుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లోనేమో కొమరంపులి రిలీజ్ అవగా, అక్టోబర్ సెప్టెంబర్ పదో తారీఖు రెండు వేల పదిన కొమరంపులి రిలీజ్ కాగా, ఏడు అక్టోబరు రెండు వేల పదిన ఇది వచ్చేసి కలేజా రిలీజ్ అయింది. అంటే ఒక్క రెండు నెలల్లోనే, ఒక నెల సెప్టెంబర్లోనేమో కొమరంపులి, అక్టోబర్లోనేమో కలేజా, రెండు ఈ నెల ఒకటి వచ్చే నెల ఒకటి అన్నట్టు. సో ఆ విధంగా అయినటువంటి పరిస్థితి. రెండు సినిమాలు కూడా ఫ్లాప్ అయింది. అంత భారీ బడ్జెట్తో తీసుకొని ఫ్లాప్ చేసుకుంటే, ఫ్లాప్ అయితే మరి ఒక పక్క మంచి ప్రొడ్యూసర్లు, మంచి డైరెక్టర్లే సినిమాకు ఉంది. కానీ ఏంటంటే దరిద్రం నెత్తి మీద తాండవం చేస్తే ఏం చేయాలి? మనందరికీ కూడా తెలుసు, Cinema ఇండస్ట్రీలో Cinema విన్ రేషియో ఎంత ఉంటుందంటే వంద సినిమాలు చేస్తే కేవలం పది సినిమాలు మాత్రమే ప్రజల దగ్గర ఆదరణ అభిమానులు పొందుతాయి. మిగిలిన సినిమాలు ఏమాత్రం కూడా పొందవండి. కానీ మన వాళ్ళు ఏంటంటే కోట్లు కోట్లు ఖర్చు పెట్టేసి దాని మీద వచ్చేయాలి వచ్చేయాలి. ఎక్కడ దాకా ఎందుకు, దిల్ రాజు గారు గేమ్ చేంజర్ Cinema మీద ఖర్చు పెట్టినాడు కదా, తిరిగి వచ్చిందా? లేదు. అంతకుముందు ఎవరైతే వారీసు Cinema, వారసుడు అనే సినిమాని తీసినాడు కదా, ఎవరితో? విజయ్తో, తలపతి విజయ్తో. అసలు ఎంత అట్టర్ ఫ్లాప్ Cinema, లాసే కదా. సో ఆయన దాంట్లో హిట్ కొట్టిందంటే ఈ రీసెంట్గా వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. అదేవిధంగా మైత్రి మూవీ మేకర్స్కి లేవా, లేదంటే మిగిలిన ప్రొడ్యూసర్స్ లేవా, లేదా నాగవంశీ గారికి లేవా? ఉంటాయి, ఆల్మోస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, అల్లు అరవింద్ గారికి లేవా? బట్ వాళ్ళు సేఫ్ బెట్టేస్తారు, సేఫ్ గేమ్ ఆడతారు. ఇప్పుడు డి రామానాయుడు గారి కుమారులు సురేష్ బాబు గారు కావచ్చు, అదేవిధంగా వెంకటేష్ గారు. సురేష్ బాబు గారు ఎలాంటి గేమ్ ఆడతాడు? మరి ముఖ్యంగా ఉండేదంతా ప్రొడక్షన్ బేసే కదా, మొత్తాన్ని కూడా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళ సినిమాల్ని. సో ఎక్కడ దాకా ఎందుకు, బండ్ల గణేష్ గారు ఆయన ఎలాంటి సినిమాలు తీసినాడు? గబ్బర్ సింగ్, తీన్మార్ లాంటి సినిమాలు చేసినాడు. ఆయన కూడా తీన్మారు అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కొట్టలేదు కదా. బట్ ఎలా సర్వైవ్ అవ్వగలిగినాడు అంటే, Cinema ఇండస్ట్రీలో ఫ్లాప్లు వచ్చినా తట్టుకుని సర్వైవ్ అయ్యే విధంగా గేమ్ ప్లాన్ లేకపోతే మాత్రం నష్టపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు సింగనమల రమేష్ గారు పదిహేను సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి ఈరోజు నా నా సినిమాకి పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయలేదు, నేను తీసిన సినిమాకి mahesh బాబు సపోర్ట్ చేయలేదు, వాళ్ళిద్దరూ బయటికి రాలేదు, నా కోసం పోరాడలేదంటే ఎలా వస్తారు? మీరు వెళ్ళి కలిసి పవన్ కళ్యాణ్ గారిని అడిగుంటే ఆయన ఆయన సరిగ్గా ప్రాపర్ వేలో రెస్పాండ్ కాకపోతే అప్పుడు మీరు మాట్లాడారంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అది కూడా మీరు విజువల్స్ బయట పెట్టి, ఏమనండి నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాను, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నాతో ర్యాష్గా బిహేవ్ చేసినారు, సో నా సినిమాకి సంబంధించి ఏది కూడా రియాక్ట్ కాలేదు, సో అందుకోసం అని చెప్పేసి నేను మాట్లాడతానని చెప్పాలి. అది కూడా ఈరోజు కాదు మాట్లాడాల్సింది. కొమరంపులి Cinema రిలీజ్ అయింది రెండు వేల పదిలో కాబట్టి రెండు వేల పది సెప్టెంబర్ రిలీజ్ అయితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మూడు నెలల్లో మాట్లాడితే దానికి ఒక వాల్యూ ఉంటుంది. లేదంటే ఏదైనా అగ్రిమెంట్స్ రాసుకుంటే లెక్క ప్రకారం Cinema వాళ్ళు అగ్రిమెంట్స్ రాసుకుంటారు అనుకుంటా, అగ్రిమెంట్స్ ఉండాల్సిందే. అగ్రిమెంట్స్ లేకపోతే ఎలా అవుతుంది Cinema? యాక్టర్కి కావచ్చు, హీరోయిన్స్కి కావచ్చు, లేకపోతే చివరాఖరికి మిగిలిన కాల్ షీట్లు తీసుకున్నా కానీ ఉంటుంది కదా. సో మీకు ఏదైనా ఇబ్బంది పెడితే అప్పుడే చెప్పాలి కదా ప్రపంచానికి. పది సంవత్సరాల తర్వాత వచ్చి ఆమె ఎవరో ఉంటుంది, ఒక ఆమె త్రివిక్రమ్ గారి మీద రోజుకోసారి రెండు రోజుకోసారి ట్వీట్ వేస్తుంది, అప్పుడెప్పుడో నన్ను ఏదో చేశాడు, అప్పుడెప్పుడో నన్ను ఏదో చేశాడు. ఏం చేస్తే ఆ రోజు చెప్పాలి నువ్వు బయటకు వచ్చి, ఆ రోజు మీడియాకి ఎక్కాలి, ఆ రోజు రచ్చరచ్చ చేయాలి, ఆ రోజు న్యూస్ పేపర్లకి ఎక్కాలి, అంతే తప్ప ఏనాడో ఎప్పుడో ఏదో పదేళ్ల క్రితం జరిగిపోయిందని నువ్వు ఇప్పటికీ తీసుకొచ్చి రుద్దుతానంటే వర్కౌట్ కాదు, వర్కౌట్ కాదు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఏదైనా ఆహారం ఒకరోజు వండితే అది ఒక రోజు రెండు రోజులే ఉంటుంది. ఈ వంద సంవత్సరాలు ఉంచుదాం అంటే కుదరదు, వారం తర్వాత అది పాడైపోద్ది. సేమ్ ఒక టాపిక్ ఇష్యూ కూడా అంతే, మీరు ఏదైనా ఇష్యూ ఉంటే వెంటనే తీసుకొచ్చి ఉంటే బాగుండేది. కానీ ఇప్పుడు పదిహేను సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ ఆ సినిమాని హత్తుకోలేదు, ఆదరించలేదంటే పవన్ కళ్యాణ్ గారి ప్రతి సినిమాకి అలాగే ఉంటాడు. కానీ ఏంటంటే మినిమం కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. మరి మీకు ఎంత లాస్ వచ్చిందో, ఎందుకు వంద కోట్ల లాస్ వచ్చింది అన్నారు, అది అర్థం కావట్లేదు. అంటే మూడు సంవత్సరాల పాటు Cinema తీశారంట, మరి వంద కోట్లు ఆ రోజుల్లో లాసులు అంటే ఏమో అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకా నెక్స్ట్ కలేజా సినిమాకి వస్తే కనుక బేసిక్గా mahesh బాబు గారు రియాక్ట్ అవుతారు, పవన్ కళ్యాణ్ గారు కూడా రియాక్ట్ అవుతారు. ఆయన చాలా సినిమాలకి ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు ఉంటారో వాళ్ళ లాస్ అయితే కనుక తిరిగి డబ్బులు ఇచ్చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మీరు కావాలంటే యూట్యూబ్లో చెక్ చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సందర్భాల్లో ఎంతమందికి డబ్బులు తిరిగి ఇచ్చేశారు.
ఎక్కడ దాకా ఎందుకు, తన Cinema ప్రొడ్యూసర్స్ గురించి ఇలా పక్కన పెడదాం కొంచెంసేపు మనం. తన ప్రొడక్షన్లో, అదే Cinema, తను Cinema చేస్తారు కదా, ఆ ప్రొడక్షన్లో ఏ అయితే ఫుడ్ చేస్తారో ఆ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసేదానికి లేదా ఫుడ్ మేక్ చేస్తారు కదా, అంటే ఆ యూనిట్ మొత్తానికి కూడా తయారు చేస్తారు కదా ఆహారాన్ని, ఆ ఆహారాన్ని తయారు చేయడానికి తీసుకునేటటువంటి కాంట్రాక్ట్ ఎవరైతే ఉంటారో ఆయనకు కూడా లైఫ్ సెటిల్ చేసినాడు పవన్ కళ్యాణ్ గారు ఇంచుమించు. బట్ కరోనా టైంలో ఆయనకి ఏదో ఇబ్బంది వచ్చేసి అయింది కానీ బట్ ఆయనకు కూడా లైఫ్ సెటిల్ చేసినాడు, హోటల్ పెట్టించినాడు. అదేవిధంగా కౌలు రైతు భరోసా యాత్రని కోట్లు కోట్లు ఇచ్చినాడు. ఏదన్నా ఏదన్నా ఇష్యూ, ఏదన్నా ఫ్లడ్స్ వస్తే చాలు ముందు తనే డబ్బులు వేడి పెడతారు. అలాంటి పెట్టే వ్యక్తి అదేవిధంగా Cinema ఇండస్ట్రీలో ఎవరైనా ఆపత్తో ఇంటికి వచ్చారని చెప్తే ఎంతో కొంత ఆదరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇదే Cinema ఇండస్ట్రీకి సంబంధించి డిస్ట్రిబ్యూటర్లని, ప్రొడ్యూసర్లకి చాలా సందర్భాల్లో మనీ కూడా తిరిగి ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ దాకా ఎందుకు, భీమ్లా నాయక్ Cinema విషయంలో కావచ్చు, భీమ్లా నాయక్ Cinema విషయంలోనే టికెట్ రేట్లు ఐదు పది పదిహేను పెడితే నాగవంశీ గారు నీ ఇదే విషయం అడిగారు, మీకు డబ్బులు రావు కదండి, ఏంటండి పరిస్థితి అంటే పవన్ కళ్యాణ్ గారు మాకు ఏదో ఒక రకంగా చూస్తారని నేను. మరి చూసే ఉంటారు, చూడలే చూడకపోతే ఈ పాటికి ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదుకోలేదు అనేవాడే కదా. అదేవిధంగా mahesh బాబు గారు కూడా, mahesh బాబు గారి విషయానికి వస్తే కనుక ఆయన కొన్ని వందల వేల మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేపిస్తున్నాడు. అలాంటి వ్యక్తి తన Cinema ప్రొడ్యూసర్ ఒక అతను ఇలా ఇబ్బంది పడతాడని తెలిస్తే ఎందుకు ఆదుకోకుండా ఉంటాడు? ఆదుకుంటారు. కానీ ఏంటంటే ఏదో జరిగింది, ఆనాడు జరిగినటువంటి క్లాష్ ఏదైతే ఉందో అది బయటికి రావట్లేదు. బట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయలేదు, మన mahesh బాబు సపోర్ట్ చేయలేదు, వంద కోట్లు అయితే నష్టపోయానని చెప్పేసి హీరోలు అయ్యో పాపం కూడా అనలేదని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. బట్ ఒక Cinema చేస్తున్నామంటే దానికి నటీనటులుగా అందరికంటే కూడా పక్కన పెట్టాల్సింది ముందు ప్రొడ్యూసర్ మెయిన్ పిల్లర్ కదా. డైరెక్టర్ని తీసుకొచ్చిన, యాక్టర్ని తీసుకొచ్చిన, హీరోని తీసుకొచ్చిన, హీరోయిన్ తీసుకొచ్చిన అందరినీ తీసుకొచ్చేది ప్రొడ్యూసరే. సో ఆ బాధ్యత ప్రొడ్యూసర్ పైనే ఉంటుంది. సరే, ఇది ఎప్పుడో జరిగిపోయింది కదా. ఏదేమైనప్పుడు కూడా బండ్ల గణేష్ గారు అయితే రియాక్ట్ అయినారు, దీన్ని పెంట చేసుకోవద్దు, రచ్చ చేయొద్దు, దీన్ని ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని చెప్పేసి. కాబట్టి మన మీడియాకి కొంచెం దొరికితే చాలు అంత చేస్తారు కదా, చేయడం స్టార్ట్ చేసినారు. సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారు ఏదో చేసేసినాడంట. మరి పవన్ కళ్యాణ్ తన సొంత డబ్బుని కా కార్యకర్తల కోసం అని చెప్పేసి ఇన్సూరెన్స్లు కడుతున్నాడు. అదే తన సొంత డబ్బుని కౌలు భరోసా యాత్రకు ఇచ్చినాడు. అదే సొంత డబ్బుని పార్టీ ఆఫీస్కి వచ్చి ఏదైనా కష్టకాలంలో ఎవరైనా వస్తే వాళ్ళని ఆదుకోవడానికి ఇచ్చినాడు. అదే అదే విధంగా ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎన్ని దాన ధర్మాలు చేసినాడు లెక్కపత్రం లేదు. ఆయన ఒక ప్రొడ్యూసర్ నాశనం అయిపోవడం ఏదో జరిగి ఉంటుంది, దానికి సంబంధించి పూర్తి సమాచారం బయటకు వస్తే కానీ దానికి సంబంధించి మనం రియాక్ట్ అవ్వచ్చు. ఏదేమైనప్పటికీ కూడా బండ్ల గణేష్ గారు అయితే క్లియర్గా చెప్పేసినారు, సింగమల సింగమల సింగనమల రమేష్ గారు మీరు సరిగ్గా సినిమాలో ప్లాన్ చేసుకోకపోవడం మీ తప్పు, మీకోసం పవన్ కళ్యాణ్ గారు మూడు సంవత్సరాల పాటు ఏ చిత్రం చేయకుండా కొన్ని వందల కాల్ షీట్స్ వేస్ట్ చేసుకున్నారు, ప్రత్యక్ష సాక్షిని నేను అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఇది ఇంకా ఇంత రచ్చ అయితే కనుక తప్పనిసరిగా బండ్ల గణేష్ గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు.